ఐడిఓస్ అసోసియేషన్కి అండ్ మన ఐడిఓసి స్టాఫ్కి చాలా చాలా ధన్యవాదాలు. ఇంత మంచిగా మీ అందరూ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు అని. ఇక్కడ వచ్చేసిన జేసీ గారికి, ఇక్కడ వచ్చేసిన ఎస్ఎల్బి గారికి, డిఆర్ఓకి, ఇక్కడ వచ్చేసిన ముస్లిం ఆ, సోదరులకి అందరికీ నా తరఫు నుంచి ఆ, రంజాన్ ఒక పావన్ మంత్ కాబట్టి చాలా చాలా శుభాకాంక్షలు. ఆ, మామూలుగా ఏం ఆ, అంటే ఏదో ట్రెడిషన్లో ఫాస్టింగ్ ఎందుకు మనం చేస్తున్నాము అంటే, టెక్నికల్గా ఇది ఒక బిహేవియరల్ ఆస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఫాస్టింగ్ చేస్తున్నప్పుడు మీరు మీ సెన్సెస్ కంట్రోల్ చేస్తారు, ఓకే. అండ్ సైకలాజికలీగా if we study psychology, human సైకాలజీలో food hunger is one of the biggest sensory demands. So with Ramzan what we are doing it, మన అది సెన్సరీ డిమాండ్స్ కంట్రోల్ చేస్తున్నాము ఫర్ వన్ మంత్.